బాలయ్య బాబు గారి సినిమా, బాలయ్య బాబు గారి సినిమా అనేటప్పటికీ సాధారణంగా ఫ్యాన్స్లో ఆయనకి ఇప్పటికీ యాభై ఏళ్ల పైన ఫిలిం ఇండస్ట్రీలో ఆయన అభిమానులు ఎంతో మంది ఉన్నారు. ఆయన సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ వాళ్ళు ఆహా సినిమా వచ్చేస్తుంది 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 ఇప్పుడు రిలీజ్ అవుతుంది ఆ ఉద్దేశంతో ఎంతో మంది అభిమానులు ఉన్నారు. చివరి నిమిషం దాకా కూడా వాళ్ళు అంతకు ముందు వరకు కూడా కోర్టులో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము సినిమా రిలీజ్ చేస్తాము, రిలీజ్ చేసిన ఫస్ట్ మార్నింగ్ షోలోనే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము విత్ ఇంట్రెస్ట్తో అని చెప్పారు. కానీ అలా కూడా కాదని చెప్పి మళ్ళీ మాట మార్చి ఆ యూరోస్ ఇంటర్నేషనల్కి మేము వన్ వీక్ తర్వాత ఇస్తాం, సినిమా రిలీజ్ అయినా వన్ వీక్ తర్వాత ఇస్తాం. ఆల్రెడీ ఈ యూరోస్ ఇంటర్నేషనల్ కంపెనీకి ఒకసారి అనుభవం అయింది ఫోర్టీన్ రీల్స్ కంపెనీతోటి. కాకపోతే అప్పుడు ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ అయితే ఈ కోర్టు ఆర్డర్ వల్ల ఎక్కడ ముప్పు వస్తుందో అని చెప్పి ఇదే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ఎల్ఎల్పి కింద సంస్థ పేరు మార్చుకుని మరి అఖండ టూ రిలీజ్కి వీళ్ళు చేయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు వెంటనే నాలుగేళ్ల వరకు కూడా వీళ్ళని వీళ్ళ మాటలు విని భరించి యూరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు మద్రాస్ హైకోర్టుని అప్రోచ్ అవగా సింగిల్ బెంచ్ ఇమీడియట్గా ఆర్డర్ ఇచ్చింది. ఏమిచ్చిందంటే ఈ fourteen reels entertainment, fourteen reels plus L L P ఒకళ్ళదే కాబట్టి వీళ్ళు విత్ ఇంట్రెస్ట్తో సహా మొత్తము సుమారు ఇరవై ఏడు కోట్ల డెబ్బై లక్షల చిల్లర సమ్ ఆ అమౌంట్ ఇమీడియట్గా చెల్లించాలి, అది కూడా రిలీజ్ లోపలే చెల్లించాలని ఒక ఆర్డర్ పాస్ చేసింది.